నమస్తే, welcome to Hit TV. నా పేరు నరేష్. కేసీఆర్ రీసెంట్గా మనం రీసెంట్ టైమ్స్లో కేసీఆర్ కుటుంబంలో జరుగుతున్న పరిణామాలు, బీఆర్ఎస్ ఎవరి హస్తగతం అవుతుంది, ఎవరి చేతిలోకి బీఆర్ఎస్ వెళ్తుందనే వీడియోలు మనం చేసినాం. కాళేశ్వరం గురించి కూడా మాట్లాడుకున్నాం. కాళేశ్వరం ప్రాజెక్ట్కి సంబంధించి అతి ఫాస్టెస్ట్గా నిర్మితం అయిపోయింది. తర్వాత అంతే చెడ్డ పేరు కూడా వచ్చింది ఆ కాళేశ్వరం ప్రాజెక్ట్కి. ఐఏఎస్ ఆఫీసర్లు కూడా దూరం ఉన్నారు ఆ ప్రాజెక్ట్లో, అంటే ఈ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నుంచి సంబంధించి వాళ్ళు దూరంగా ఉంటున్నారు. సో దానిపైన కేసులు అయినాయి, దానిపైన ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది. ఇవన్నీ అవుతున్న వేళ కేసీఆర్కి నోటీసులు వచ్చినాయి కాళేశ్వరం ప్రాజెక్ట్కి సంబంధించి. ఆ వార్త చూద్దాం. కేసీఆర్కి నోటీసులు, రేపో మాపో కాళేశ్వరం కమిషన్ జారీ చేసే ఛాన్స్, వచ్చే నెలలో విచారించే అవకాశం. ఆయనతో పాటు హరీష్ ఈటల సైతం, ఈటల రాజేందర్ బయటకు వచ్చిండు, బహిష్కృతం అయిపోయిండు, మంత్రివర్గం నుంచి ఆయన టర్మినేట్ చేసినారు. మొత్తానికి ఈటల రాజేందర్ ఇప్పుడు ఒక ఎంపీగా ఉన్నాడు, మల్కాజ్గిరి ఎంపీ అయినప్పటికీ కూడా ఈటలకు కూడా నోటీసులు ఇచ్చినారు. ఇప్పటికే కేసీఆర్ను బాధ్యుడిగా చేస్తూ నివేదిక సిద్ధం. ఆయన వాదనను పరిగణలోకి తీసుకున్నాకే తుది రిపోర్ట్. 2 నెలల పాటు కమిషన్ గడువు పెంచిన సర్కార్. సో మొత్తానికి కేసీఆర్ ఈ విచారణకైతే హాజరు కావాల్సిందే. హాజరు అవుతే ఎట్లుంటది పరిస్థితి? తెలంగాణ ముఖ చిత్రం అంటే రాజకీయంగా ఉన్నటువంటి బీఆర్ఎస్కి ఏమైనా ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంటుందా? ప్రజెంట్ బీఆర్ఎస్కి అంటే బీఆర్ఎస్ పైన ప్రజల్లో మంచి అభిప్రాయం మళ్ళీ స్టార్ట్ అయింది. అంటే కేసీఆర్ బాగా చేస్తాడు, బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ పార్టీ అనే విధంగా కూడా ప్రజల్లో టాక్ ఉంది. సో కాళేశ్వరం కమిషన్ విచారణలో అనూహ్య పరిణామం చోటు చేసుకుంది. తుది నివేదిక ఇప్పటికే సిద్ధం అవ్వగా 1-2 రోజుల్లో ప్రభుత్వానికి నివేదిక అందించనున్నట్లు తెలుస్తుంది. సరిగ్గా ఇదే టైంలో మరో 2 నెలలు కమిషన్ గొడువు పొడిగించడం రాజకీయ నీటిపారుదల శాఖ వర్గాల్లో హాట్ టాపిక్ గా మారింది. కాళేశ్వరం బ్యారేజీలో నాటి సీఎం కేసీఆర్, నాటి నీటిపారుదల శాఖ మంత్రి హరీష్ రావు, ఆర్థిక శాఖ మంత్రిగా పనిచేసిన ఈటెల రాజేందర్ పాత్ర ఉన్నదని కాళేశ్వరం ప్రాజెక్టులో భాగస్వాములైన అధికారులు కమిషన్కు చెప్పినట్టు సమాచారం. ఇక బ్యారేజీల ఖరారు, స్థలాల మార్పు, నీటి నిల్వ తదితర విషయాలన్నీ కేసీఆర్ సూచించిన విధంగానే తాము చేసినట్టు వివరించినట్టు టాక్. మొత్తానికైతే ఈటెల రాజేందర్ అప్పుడు ఆర్థిక మంత్రిగా ఉన్నాడు, ఆయనకు సంబంధించి కూడా నోటీసులు పోయినాయి. మొత్తానికి కేసీఆర్ వచ్చే నెలలో కేసీఆర్ని విచారించే అవకాశం ఉంది. నిజంగా ఈ నీటిపారుదల శాఖ కానీ లేకపోతే ఈ కాళేశ్వరం ప్రాజెక్ట్కి సంబంధించి ఎలాంటి ఆ ఇన్వెస్టిగేషన్లో లేదా విచారణలో ఎలాంటిది బయటపడినా కూడా కేసీఆర్ అక్కడ అవినీతి ఆరోపణలు కాదు ఏవైనా కానీ బయటపడితే ఖచ్చితంగా ఇది ఎఫెక్టే. ఎందుకంటే రేవంత్ రెడ్డి కూడా మామూలుడు కాదు. రేవంత్ రెడ్డి చేస్తున్న పథకాలు బాగాలేవు అంటే రేవంత్ రెడ్డి పథకాలు బాగానే ఉన్నాయి. రేవంత్ రెడ్డి ఇచ్చే 6 గ్యారెంటీలు అన్న అమలు అవ్వట్లేదు, కానీ ఇచ్చిన లబ్ధి పొందుతున్న ఫ్రీ కరెంట్ కానీ ఫ్రీ బస్ కానీ ఇలాంటి ఏవైతే 3 స్కీములు ఉన్నాయో, ఇప్పుడు రాజీవ్ యువ వికాసం కూడా స్టార్ట్ అయింది, ఇవన్నీ మంచిగానే ఉన్నాయి.
కానీ రేవంత్ రెడ్డి అన్నీ ఉన్నా కూడా అల్లుడి నోట్లో శని అనే సామెత ఉంటుంది కదా, అన్నీ ఉన్నా అల్లుడు నోట్లో శని అన్నట్టు రేవంత్ రెడ్డి మంచి పథకాలు ఇచ్చినా ఆ పథకం తెల్లారే ఏమైతుంది, హెచ్సియు అనో లగిచెర్లనో లేకపోతే ఏదో ఒక కార్యక్రమం ప్రభుత్వానికి రేవంత్ రెడ్డి నిర్ణయం అది కూడా అవి ప్రజలు యాక్సెప్ట్ చేయట్లేదు. మంచి పథకాలు స్టార్ట్ చేసినాక హైడ్రా తీసుకొచ్చిండు. హైడ్రా తీసుకురావడం ఏంది, తరతరాలుగా రాజకీయ నాయకులు వాళ్ళు సర్వైవ్ కావాలంటే ఖచ్చితంగా ల్యాండ్ బిజినెస్ల కంటే ఎక్కువ ల్యాండ్ ఆక్యుపేషన్, కబ్జాలు ఉన్నటువంటి దేనికి ఉంది విలువ అంటే ఖచ్చితంగా ల్యాండ్కి తప్ప దేనికి లేదు. అలాంటి ల్యాండ్ కబ్జాలు చాలామంది చేయడం, వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు తీసుకోవడం, మేనేజ్ చేయడం, గవర్నమెంట్ స్థలమా ఇతర స్థలమా. ఆ తర్వాత ఆ ల్యాండ్ ఏం చేస్తారు, ఆ ల్యాండ్ నుంచి వచ్చే డబ్బులు వాళ్ళ సర్వైవల్కి అయితే వాళ్ళు పొద్దున లేస్తే డ్రైవర్ దగ్గర నుంచి వాళ్ళ ఆ నాయకుని దగ్గరికి వచ్చి లబోదిబో అని మొత్తుకునే ప్రజలు వాళ్ళ ఆపదలో ఉంటారు. వాళ్ళకి ఇవ్వాలా వీళ్ళకి ఇవ్వాలా, అందరు నాయకులు ఇవ్వకపోయినా మిగతా నాయకులు ఇచ్చే అవకాశం ఉంటుంది. వాళ్ళు వాళ్ళ దగ్గరకు వచ్చినప్పుడు వాళ్ళు సహాయం చేయకుండా ఉండరు. మళ్ళీ అంతమందికి సహాయం చేయాలంటే ఏం చేయాలా, రాంగ్ దారిలోనే వాళ్ళు డబ్బు సంపాదించే ప్రక్రియ ఉంటుంది. ఆ విధంగా వాళ్ళు డబ్బు తీసుకొస్తారు. సో మొత్తానికి చాలామంది అనేక మంది నాయకులు కొంతమంది ప్రజల కోసం భూములను కబ్జా చేసినారు. పీజీఆర్ లాంటి వాళ్ళు ప్రజల కోసం భూమి తీసుకొని ప్రజలకి ఇచ్చేసినాడు, గరీబులకి. వెంకటస్వామి, కాకా వెంకటస్వామి చాలా వరకు గుడిసెలు వేయించిండు గరీబులకు. మొత్తం గవర్నమెంట్ ల్యాండ్లో వేసుకోరు మీరు అని చెప్పేసి గుడిసెలు వేసుకోరు అని చెప్పి వాళ్ళకి పేదలకు అందరికీ ఇచ్చిండు. అందుకని గుడిసెల వెంకటస్వామి అని పేరు వచ్చింది. ఇలా చాలా మంది ఉన్నారు. మిగతా వాళ్ళేమో వాళ్ళు సర్వైవల్ కానీ వాళ్ళు సంపాదించుకొని వాళ్ళు ఖర్చు పెట్టడానికి మొత్తం కూడా ఈ సైకిల్ నడుస్తుంది. ఈ నేపథ్యంలో హైడ్రా తీసుకొస్తే ప్రతి రాజకీయ నాయకునికి అంటే ఖచ్చితంగా ఒక 70-80% ఖచ్చితంగా ఎక్కడో ఒక దగ్గర కబ్జాలో ఆక్యుపేషన్ చేసి ఉంటారు. ఈ హైడ్రా తీసుకొస్తే అన్నీ అవుతాయా అంటే కావు. ఎగ్జాంపుల్, తిరుపతి రెడ్డి ఇంటికి సంబంధించి నోటీసులు వచ్చినాయి. ఆయన కోర్టుకు పోయిండు, కోర్టులో స్టే వచ్చింది, ఏమొచ్చిందో తిరుపతి రెడ్డి ఇంటి దగ్గర, ఇదే తిరుపతి రెడ్డి ఇంటి దగ్గర దాదాపు ఒక 100కు పైగా ఇల్లులు అనుకుంటా, అన్నిటికీ నోటీసులు వచ్చినాయి. ఆ దుర్గం చెరువు పక్కనే ఆ FTLలో ఉన్నారు అని చెప్పేసి. దుర్గం చెరువు చుట్టుముట్టు కూడా మంచి మంచి సెలబ్రిటీసే. బాబు మోహన్ అక్కడే ఉంటాడు, తిరుపతి రెడ్డి, రేవంత్ రెడ్డి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్న, ఇట్లా చెప్పుకుని పోతే చాలా వరకు VVIPలు ఉన్నటువంటి ప్రదేశం. సో వాళ్ళందరూ కోర్టుకు వెళ్ళారు, స్టే తెచ్చుకున్నారు, హ్యాపీగా ఉన్నారు. కానీ గరీబోళ్ళకి తెలియదు కదా ప్రొసీజర్ ఏందనేది. మన ఇంటిని కూలగొడతా, మీ ఇంటిని కూలగొడతాము, మీ ఇంటిని నేలమట్టం చేస్తామంటే వాడు ఏం చేస్తారు, ఫస్ట్ అధికారుల కాలు మొక్కుతారు, ఏడుస్తారు. అంతేగాని వాళ్ళు లీగల్గా వాళ్ళకు ఆలోచన వచ్చి మనం కోర్టు పోదాము, కోర్టులో ఇదేద్దాము అనేది ఆలోచన వాళ్ళకి రాదు కదా. సో గరీబోళ్ళు ఇల్లులన్నీ కూలిపోయినాయి, ఉన్న వాళ్ళ ఇల్లు సేఫ్ అయినాయి. సో ఈ హైడ్రా పెద్ద రిమార్క్. ఒకవేళ రేవంత్ రెడ్డి గవర్నమెంట్ వచ్చే టర్మ్ రేవంత్ రెడ్డి గవర్నమెంట్ రాలేదంటే ఫస్ట్ రీజన్ హైడ్రా. హైడ్రా తప్పు చేస్తుంది అంటలే, హైడ్రా కూడా మంచిగా చేస్తుంది. కానీ గరీబోళ్ళని పక్క పెట్టి ఎవడైతే ఉన్నవాడు ఉంటాడో వానికి శిక్ష వేసి లేని వాళ్ళకి ఇస్తే బాగుంటుండే. సినిమాలో అన్ని హీరో అన్ని మార్చేస్తారు కదా, ఆ విధంగా ఉంటుంది. కానీ ఉన్న వాళ్ళకి ఏమో ఏం ఎఫెక్ట్ కాలేదు, లేని వాళ్ళకే ఈ హైడ్రా వల్ల ఎఫెక్ట్ అయింది. ఇది సో మొత్తానికి కేసీఆర్ గనక విచారణకు హాజరయ్యి ఏమన్నా జరగకూడనిది జరిగితే బీఆర్ఎస్కి అయితే ఒక మరకనే. సో ఇద్దరు కొట్లాడుతుంటే మూడోనికి సందర్భము లేదా ఛాన్స్ దొరికినట్టు ఇక్కడ కాంగ్రెస్ గవర్నమెంట్ ఫెయిల్యూర్ అని ప్రజలు మాట్లాడుతున్న వేళ బీఆర్ఎస్ కూడా స్కామ్ చేసింది, కాళేశ్వరంలో అవకతవకలు జరిగాయని ప్రూవ్ అయితే అప్పుడు బీజేపీ కూడా ఛాన్స్ ఉండే అవకాశం ఉంటుంది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.